ఈ పాలు మునక్కాయ కూరని మీ ఇంటి గెస్ట్లు ఎవరైనా వస్తే మీ మెనూలో ఇది ఒక ఐటెం లాగా పెట్టుకోండి. మీరు నాన్ వెజిటేరియన్స్ అయినా కూడా దానికి దీటుగా నిలబడుతుంది. ఖచ్చితంగా ఇది కూడా ట్రై చేస్తారు. రండి చూసేద్దాం మరి. కడాయిలో ఆయిల్ వేసి వేడెక్కాక మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోండి. ఆ తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు, ములక్కాయలు. ఇక్కడే చాలా మంది పొరపాటు చేస్తారు. ఆనియన్స్, ములక్కాయలు, సాల్ట్ వేసి ఆయిల్లో మగ్గనివ్వాలి. మనం తీసుకున్న యుటెన్సిల్ కూడా డీప్గా ఉంటే ఆవిరిలోనే చక్కగా ఉడికిపోతుంది. ఇలా సాల్ట్ వేసుకొని ఉడికించుకుంటేనే ముక్కకి ఉప్పు పడుతుంది చక్కగా. mulakkada హాఫ్ బాయిల్ అయింది అనుకున్నప్పుడు పసుపు, పచ్చిమిర్చి, నిండుగా క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసి చక్కగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి కంప్లీట్గా ఉడికించండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ముక్క ఉడికింది అనుకున్నాక కారం వేసుకొని ఒక్క 2 నిమిషాలు వేయించండి. ఇదిగోండి చూడండి, ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ఆల్మోస్ట్ ముక్క మునిగిపోతుంది అని అనిపించే వరకు పాలు పోసుకోండి. ఒక్కసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని మూత పెట్టి మళ్ళీ ఉడికించండి. చివరన కొత్తిమీర వేసుకోండి. కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. లూజ్గా ఉండాలంటే ఈ టైంలో దించేసుకోండి. అంతే, paalu mulakkaya curry ready.